యుద్ధ సమయంలో జెట్ పైలట్లు అనేది ఎటువంటి పాత్ర పోషిస్తాయి, శత్రువులపై ఎలా దాడి చేస్తాయి, ఒకవేళ పైలట్కి ప్రమాదం సంభవిస్తే ఎలా ఎస్కేప్ అవుతారు, ఇలా జెట్ విమానాలపై మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం రండి.
ఇవి వర్టికల్గా ల్యాండ్ అవుతే వర్టికల్గా టేక్ అవుతాయండి. దీని ఫ్లయింగ్ డ్యూరేషన్ ఫిఫ్టీ మినిట్స్. దీంట్లో ఓన్లీ సింగిల్ పైలట్ ఉంటారు. ఇది flying duration fifty minutes, single pilot. Any emergency he can escape with help of ejection seat. That pilot will be safe and flight come down destroy.
Sir, ఎన్ని బాంబులు ఉంటాయి సార్, ఎలా వేయగలరు ఇది?
దీనిలో సీగల్ అని ఉంటుంది, మ్యాజిక్ మిత్ర అని ఉంటాయి బాంబ్స్. అవి మొత్తం థర్టీ ఉంటాయి. అవి ఆపరేట్గా పైలట్ ఆపరేట్ చేస్తే కిందకి వెళ్ళి డిస్ట్రాయ్ చేస్తాయి ఎనిమికి.
ఓకే సార్, ఇది ల్యాండ్ అవ్వడం కూడా పైకి రావడం ఎట్లా సార్? ఇది
వర్టికల్గా ల్యాండ్ అవుద్ది, వర్టికల్గా టేక్ అవుద్దండి.
దేని మీద ల్యాండ్ అవుతుంది సార్ నార్మల్?
దీని షిప్ మీద కూడా ల్యాండ్ అవుద్ది. అదే మన ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్ ఉంటాయి, విక్రాంత్, విక్రమాదిత్య, విరాట్ షిప్లు వర్టికల్గా ల్యాండ్ అవుద్ది, వర్టికల్గా టేక్ అవుద్ది. దాంట్లో పార్కింగ్ కూడా షిప్లో ఉంటుంది. ల్యాండింగ్కి టేక్ ఆఫ్కి ప్రాప ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు దీనిలో.
సార్, ఒకవేళ యుద్ధం జరిగినప్పుడు పైలట్కి ఏమైనా అక్కడ ప్రమాదం జరిగితే అవి సేఫ్గా బయటకు రావడం ఎలా సార్ వాళ్ళు?
సేఫ్ కంటే ఇప్పుడు ఏ ఏదైనా ఎనిమి చేతిలో మనం ఇరుక్కుంటే మన ఫ్లైట్ టార్గెట్ అయితే ఆయన ఫ్లైట్ విడిచిపెట్టి ఎస్కేప్ అయిపోతారు pilot.
సైర్ సైర్
With ejection seat, with help of ejection seat ఆయన ఎస్కేప్ అయిపోతారు. Flight come down and destroy flight.
Sir, ఇది శత్రువులను దాడి చేసేటప్పుడు ఎంత డ్యూరేషన్లో దాడి చేసే అవకాశం ఉంటుంది సార్?
డ్యూ డ్యూరేషన్ అంటే అది distance distance minimum one and half kilometer two kilometers డిస్టెన్స్లో ఇది ఎనిమికి కిల్ చేస్తుంది.
distance అది
ఎనిమికి ఎనిమితో ఫైట్ చేస్తుంది.
సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే యుద్ధ వాతావరణం నెలకొంది, ఇటువంటి వెళ్ళే సార్ ఎట్లా చేస్తుంటాయి అక్కడ మన నార్మల్గా?
అవన్నీ అన్నీ ఎవరి పనాలు చేస్తారండి. ఇప్పుడు మన fighter jet కూడా వెళ్ళి ఉంది, వా వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వెళ్ళి ఫైట్ చేస్తుంది ఎనిమికి శత్రు దేశం పైన.
సార్, ఇది ఫ్లై ఫ్లై అనేది చాలా తక్కువగా డ్యూరేషను అయితే ఈ దీని గాలిలో ఉండగానే ఫ్యూయల్ ఎలాగో ఉంటుంది సార్ దీనికి?
ఫ్యూల్ ఎలాగా ఉంటుంది, మినిమం ఫిఫ్టీ మినిట్స్ వరకు ఫ్యూల్ ఉంటుంది. ఇప్పుడు ఆ ఫ్యూల్ అయిన వెంటనే కిందకు వచ్చి ల్యాండ్ చేసిన వెంటనే మళ్ళీ రీఫ్యూలింగ్ చేస్తారు. లేకుంటే గాలిలో కూడా air to air fuelling system కూడా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు నార్మల్గా ఒకటే ఒకరే ఉంటారు సార్, ఇంకేమైనా స్పేర్గా ఏమైనా పైలట్లు ఉంటారు సార్?
దీంట్లో ఫైటర్ జెట్లు అంటే ఓన్లీ వన్ పైలట్ ఉంటారు, ఆయన అన్ని కంట్రోల్ చేసుకుంటారు. ఈ బాంబులు వేయడం అనేది శత్రువుతో ఎలాగ ఏ యాంగిల్లో కొడితే ఎవడ పోతాడు అనేది ఆ సింగిల్ పైలట్ చూసుకుంటారు అన్ని.
ఈ మొత్తంగా స్పేర్ అంటే లోపల ఉంటుంది సార్ ఈ బాంబులు అనేవి, లేకపోతే స్పేర్గా బయట ఉంటాయి?
అంటే ఆల్రెడీ ఫ్లైట్లో ఫిట్ చేసి ఉంటాయండి. అవసరమైనప్పుడు అది పైలట్ ఆపరేట్ చేస్తే ఎనిమికి వెళ్ళి కొడతాయి అవి.